Modi ఎంత స్పోర్టివ్గా ఉంటారో చూడండి. మోదీ మీద పోస్ట్ చేసిన వ్యక్తి ఏమన్నాడంటే, posting this video cause I know that the dictator is not going to get me arrested for this అని చెప్పారు. ఎందుకు వచ్చిందంటే same as it is Mamata Banerjee clip ఒకటి ఇలాంటిదే పోస్ట్ చేసినందుకు పోలీసులు అరెస్ట్ చేశారు వెస్ట్ బెంగాల్లో. సేమ్ ఇదే క్లిప్పు మోదీ బదులు మమతా బెనర్జీ ఉంటుంది. దాంతో అక్కడి నుంచి ఈ వివాదం చెలరేగింది. ఇందులో అంత అభ్యంతరకరమేమీ లేదు. జనాల దగ్గరికి అది మైకేల్ జాక్సన్ తరహాలో అక్కడ ఏదో ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సో లేకపోతే ఏదో ఒక గ్రాఫిక్స్తోనో తయారు చేసినటువంటి ఒక చిన్న ఈ వీడియో అది. దాన్ని నరేంద్ర మోదీ గారు షేర్ చేశారు just 12 hours back. Like all of you, I also enjoyed seeing myself dance. Such creativity in peak poll season is truly a delight. Poll humour hashtag ఇచ్చారు. The dictator version అలా ఉంటుంది. మోదీ మీకు డిక్టేటర్, మమతా బెనర్జీ మాత్రం సూపర్ సూపర్ న్యాచురల్ పవర్ ఆవిడ మీ అందరికీ. ఓకే, ఆ తర్వాత
पड़ रही है, जिस प्रकार का जुल्म हम पर हो रहा
if this man is a dictator, I love dictatorship అని చెప్పేసి ఒక ఆవిడ షేర్ చేశారు. ఆ వర్డ్స్ ఏంటో వినండి.
है, जो गालियां पड़ रही है, जिस प्रकार का जुल्म हम पर हो रहा है, चुपचाप सहते जा रहे हैं, मजबूरी नहीं है जी। दुनिया के सबसे बड़े लोकतंत्र का पूर्ण बहुमत के साथ 10 साल से शासन, बेदाग सरकार, 13-14 साल का राज्य का मुखिया के रूप में शासन, 23 साल का लंबा लंबा जीवन, एक दाग नहीं लगा है। उसके बावजूद भी ये जितनी गाली गलौज को एक आदमी सह रहा है, एक शब्द बोले भी ना सह रहा है, इससे बड़ी डेमोक्रेसी का पुरावा प्रूफ क्या हो सकता है?
అది ఇన్ని దశాబ్దాలుగా నేను రాజకీయాల్లో ఉన్నాను, ఒక్క మచ్చ కూడా లేకుండా, అవినీతి అనే మరక లేకుండా ఉన్నాను. అయినా కూడా ఇన్నిన్ని తిట్లు పడుతూ ఉంటే అవి తీసుకోగలిగే శక్తి కూడా నాకు ఉన్నది అని చెప్పినటువంటి వ్యక్తి మోదీ. ఇంతమంది ఇన్ని తిడుతున్నా, ఇన్ని రకాల వీడియోలు చేసి ఓహో రెచ్చిపోతున్నా ఎవరి మీదైనా సరే, ఇప్పుడు ధ్రువరాతి అనే వాడిని తీసుకోండి, అవసరమే లేదు వాడి ప్రస్తావన. కానీ ఆ ఫెయిల్యూర్ స్టూడెంట్, ఆ హాఫ్ నాలెడ్జ్ గాడు, వాడు పెట్టే వీడియోలకి కోట్లాది వ్యూస్ వస్తాయి. ఎందుకు వస్తాయి నాకు నేను ఆల్రెడీ చెప్పిన. మోదీ ద్వేషులంతా ఒక దగ్గరికి చేరితే వచ్చే సంఖ్య అది. 140 కోట్ల ప్రజానీకంలో ఓ 2-3 కోట్ల వ్యూస్ వస్తే అంతే, మోదీ ద్వేషం అంతే ఉంది ఈ దేశంలో. సో ఇప్పుడు అలాంటి వీడియోలు చేసేటటువంటి ధ్రువరాతికి కేసులు ఏమైనా వచ్చినాయా? మిస్ఇన్ఫర్మేషన్ ఇస్తే వస్తాయి.
అప్పటికీ మిస్ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా ఎందుకు పట్టించుకోవట్లేదంటే దాన్ని రాజకీయం చేస్తారని. మిస్ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, బీఫ్ విషయంలో మిస్ఇంటర్ప్రిటేషన్ ఇచ్చాడు. భారతదేశం ఆవు మాంసాన్ని ఏ రూపంలోనూ ఆవు ఎద్దు మాంసాన్ని అమ్మదు అని నిర్మలా సీతారామన్ గారు ఇటీవల వివరణ కూడా ఇచ్చారు. కానీ వాడు ధృవరాతిగాడు వాడి వీడియోలో ఏం చెప్పాడు? చాలా తెలివిగా ఆవు మాంసాన్ని భారతదేశం అమ్మడంలో అగ్రస్థానంలో ఉందనేలాగా ప్రజెంట్ చేశాడు. తెలివిగా అంటే ఏంటి? ఇంటలెక్చువల్గా, తప్పుకు దొరకకుండా గేదె మాంసాన్ని ఆవు మాంసంగా వాడు ఇంట్రడ్యూస్ చేశాడనమాట. అలాంటి క్రిమినల్స్, క్రిమినల్ మైండెడ్ అంటే ప్రజెంటర్స్ని మనం చాలా మేధావులుగా పరిగణిస్తే అంత సీన్ లేదు అక్కడ. అంత చేస్తున్నా కూడా వాళ్ళ మీద ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? లేదే. న్యూస్ క్లిక్ అనే ఒక మీడియా సంస్థ మీద మద్దతు తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు? చైనాతో సంబంధాలు ఉన్నాయి, చైనా నుంచి ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి. మన దేశానికి శత్రు దేశమైనటువంటి, అంటే ఈ యాంగిల్లో అంటే డబ్బులు సీక్రెట్గా చైనా పంపిస్తుంది అంటే ఆటోమేటిక్గా ఆ లెక్కలు బయటపెడితే లోపలేస్తారు. అది ప్రజాస్వామ్య విరుద్ధం కాదు, అది డిక్టేటర్షిప్ కాదు, అది దేశాన్ని రక్షించే పాలసీ. ఎవరైనా అది చేయాలి. చూసి చూడనట్టు కాంగ్రెస్ వదిలేస్తుందేమో కానీ బీజేపీ వదిలేదు కదా.